నమస్తే. ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఇప్పుడు అనేక రాజకీయ పార్టీల గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. దీనికి కారణం ఏంటంటే, తాజాగా అంటే సోమవారం రోజున కేంద్ర ఎన్నికల సంఘం ఎస్ఐఆర్ ఫేజ్ 2 మొత్తం 12 రాష్ట్రాలు అలాగే కేంద్రపాలిత ప్రాంతాలు కూడా ఉన్నాయి. అందులో కొన్నింట్లో మొత్తం 12 రాష్ట్రాల్లో ఈ ఎస్ఐఆర్ నిర్వహించబోతున్నాం. తాజాగా మనం చూసాం, బీహార్లో ఎస్ఐఆర్ అమలు చేయడం ద్వారా, నిర్వహించడం ద్వారా సుమారుగా 56 లక్షల ఓట్లను తొలగించారు రకరకాల కారణాలతో. అందులో డూప్లికేట్ ఓటర్స్ ఉన్నారు, పర్మనెంట్లీ షిఫ్టెడ్ టు ఇతర రాష్ట్రాలకి షిఫ్ట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. రకరకాల కారణాలతోటి 56 లక్షలకు పైగా ఓట్లను తొలగించారు. ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టే ఓట్ చోరీ అన్నాయి, రకరకాల ఆరోపణలు చేశాయి. బట్ ఎన్నికల సంఘం సుప్రీంకోర్టు అనుమతితో తను చేయాల్సింది తను చేసింది. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా చెప్పింది దీన్ని ఆపడానికి లేదు, స్టే ఆర్డర్ ఇవ్వడానికి లేదు. సో ఇప్పుడు బీహార్లో పూర్తి అయిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? ఎన్నికల సంఘం చీఫ్ ఎలక్షన్ కమిషనర్ చెప్పింది ఏంటంటే, మొత్తం Tamil Nadu, West Bengal, Kerala, Assam, UP, Goa, Andaman Nicobar Islands, Lakshadweep, Gujarat, Rajasthan, Madhya Pradesh, Puducherry, మొత్తం దశల వారీగా ఈ 12 చోట్ల కూడా ఎస్ఐఆర్ జరగబోతోంది. ఎక్కువగా భయపడుతున్నటువంటి రాజకీయ పార్టీలు ఏమైనా ఉన్నాయి అంటే, ఒకటి వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అక్కడ అధికారంలో ఉంది. మేము జరగనివ్వం, రాష్ట్రం అగ్నిగుండం చేస్తామని చెప్పి Mamata Banerjee గగ్గోలు పెడుతున్నారు. ఇంకా ప్రాసెస్ మొదలు కాకముందే నెల 2 నెలల ముందు నుంచి ఆమె గగ్గోలు పెడుతున్నారు, ఇక్కడ మేము జరగనివ్వం. ఇది లోకల్ సెంటిమెంట్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బెంగాలీ మాట్లాడే వాళ్ళు ఓట్లన్నీ తీసేస్తున్నారంటూ ప్రజల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం, ప్రజల్ని ఉసుగొల్పేటువంటి ప్రయత్నం చేస్తోంది మమతా బెనర్జీ. ఇక నెక్స్ట్ వచ్చి కేరళలో కూడా అదే పరిస్థితి, తమిళనాడులో కూడా అదే పరిస్థితి. ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో 2026లో ఎన్నికలు ఉన్నాయి అసెంబ్లీ, ఈవెన్ తమిళనాడులో కూడా అదే పరిస్థితి. అక్కడ కూడా మేము, ఇక తమిళనాడులో మరీ హార్డ్ కోర్ ఉంటారు, కేంద్రం ఏం చేసినా సరే మేము అడ్డొస్తాం, అడ్డంగా నిలబడతామని చెప్పి అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి స్టాలిన్ విరుచుకుపడుతూ ఉంటారు. ఇక దీన్ని కూడా సహజంగానే తప్పుపడతారు, మేము జరగనివ్వమని చెప్తారు. కేరళలో కూడా అదే పరిస్థితి. ఎస్ఐఆర్ అనేది కేంద్ర ఎన్నికల సంఘం, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఎన్నికల సంఘం కుమ్మక్కైపోయి ఈ డ్రామా ఆడుతున్నాయి. కేవలం బీజేపీకి అనుకూలంగా ఏదో ఏజెంట్ లాగా ఈసీ కేంద్ర ఎన్నికల సంఘం వ్యవహరిస్తోందనేది జనరల్గా ఈ పార్టీలు చేస్తున్నటువంటి ఆరోపణ. ఇక్కడ రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలు ఉన్నాయి, సుప్రీంకోర్టు ఉంది. సుప్రీంకోర్టుకి వెళ్ళండి, నీకు తగిన ఆధారాలు ఉంటే ఇది సరైంది కాదు, దీన్ని ఆపండి అని చెప్పి సుప్రీం ఆల్రెడీ వెళ్ళారు కదా. బీహార్లో ఏం జరిగింది? సుప్రీంకోర్టు ఏం చెప్పింది? స్టే ఇవ్వడం కుదరదు, కాకపోతే కొన్ని ఏమైనా అభ్యంతరాలు ఉంటే మేము స్వీకరిస్తామని చెప్పింది, స్వీకరించారు. That process is over. ఇప్పుడు బీహార్లో ఎన్నికలు కూడా జరిగిపోతున్నాయి. అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి రాజ్యాంగ సంస్థలపైన మీకు నమ్మకం లేదా? కోర్టులు చెప్పినా కూడా వినరా? జనరల్గా ఈ పార్టీల ఆరోపణలన్నీ, ఎందుకంటే ఇప్పుడు కేవలం ఈ రాష్ట్రాల్లోనే కాదు కదా, బీజేపీ ఇతర రాష్ట్రాల్లోనే ఎస్ఐఆర్ జరుగుతోందా? గుజరాత్లో జరుగుతోందిగా, రాజస్థాన్లో, మధ్యప్రదేశ్లో, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా ఎస్ఐఆర్ జరుగుతోంది కదా. అండ్ ఎస్ఐఆర్ ఎవరు నిర్వహిస్తున్నారు? రాష్ట్ర ఎన్నికల సంఘం చేస్తుందా? కేంద్ర ఎన్నికల సంఘం పరిధిలో ఇది జరుగుతోంది. అన్ని రాష్ట్రాల్లోనూ జరుగుతుంది, జరగాలి. ఇది it's mandatory. ఎప్పుడో 2002లో జరిగింది, ఇప్పుడు మళ్ళీ జరగాలి. దీనివల్ల ఏం జరుగుతుంది? డూప్లికేట్ ఓటర్స్ ఉంటే, ఫేక్ ఓటర్స్ ఉంటే వాటిని అన్ని తొలగించేస్తారు. చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఓట్లను తొలగించేస్తారు. కొత్తగా ఎవరైనా ఓటు హక్కు 18 years దాటిన వాళ్ళు ఉంటే కొత్తగా ఓట్లను చేర్చుకోవడం జరుగుతుంది. వీళ్ళ భయం అంతా ఏంటంటే ముఖ్యంగా వెస్ట్ బెంగాల్లో కానీ, తమిళనాడులో కానీ, లేకపోతే కేరళలో కానీ శరణార్థులు ఎవరైతే ఉన్నారో, దొంగ ఓట్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పోతాయి, తమ ఓటు బ్యాంకు మొత్తం పోతుందని చెప్పి గగ్గోలు పెడుతున్నాయి. అది చట్టబద్ధమైనటువంటి ఓటు బ్యాంకు కాదు. ఎక్కడెక్కడి నుంచో వెస్ట్ బెంగాల్లో అయితే పెద్ద ఆధార ఫ్యాక్టరీనే ఉంటుంది. బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వలస వచ్చినటువంటి వారితో నిండిపోయింది వెస్ట్ బెంగాల్. ఇప్పుడు ఎస్ఐఆర్ కనుక స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే బీహార్ కంటే ఇంకా ఎక్కువ, మేబీ 70 లక్షలు ఉండొచ్చు, 80 లక్షలు కూడా ఉండొచ్చు. తద్వారా మమతా బెనర్జీ గద్దె దిగిపోవడం ఖాయం. అంటే కుర్చీ కదులుతోంది వెస్ట్ బెంగాల్లో, ఈ భయం వెంటాడుతోంది Mamata Banerjee. Same case with Tamil Nadu కూడా, కేరళ కూడా. ఎక్కడైతే ఈ మైనారిటీల ప్రభావం ఎక్కువ ఉందో, ఎక్కడైతే ఈ దొంగ ఓటర్లు, లేకపోతే అసలు భారతీయ పౌరుడు కానివాడు ఇక్కడ ఓటు హక్కు వేయడానికి అర్హత లేదు, రైట్? సో ఇంత చిన్న లాజిక్ మిస్ అవుతూ కేంద్ర ప్రభుత్వం పైన, కేంద్ర ఎన్నికల సంఘం పైన బురద జల్లేటువంటి ప్రయత్నము, ఒక నెరేటివ్ బిల్డ్ చేసేటువంటి ప్రయత్నం కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నాయి. బట్ అవి నిలబడవు, ఎందుకంటే జరిగి తీరాల్సిందే. మేబీ తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు సృష్టిస్తే సృష్టించవచ్చు, కానీ అది జరిగి తీరాల్సిందే. ఇప్పుడు ఓటు బ్యాంకు, మీ ఓటు బ్యాంకు మాత్రమే పోతుందని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? ప్రజల్లో అన్ని రకాల మతాల వాళ్ళు ఉన్నారు కదా, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, బౌద్ధులు, జైనులు అందరూ ఉన్నారు కదా. కేవలం మా ఓటు బ్యాంకు మాత్రమే పోతుందని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? అక్కడ మీ బూత్ లెవెల్ ఏజెంట్స్ కూడా ఉంటారు కదా, ప్రతి పార్టీకి ఉంటారు. ఏమైనా అభ్యంతరాలు ఉంటే మీరు కోర్టులను అప్రోచ్ అవ్వచ్చు కదా, చట్టబద్ధంగా అప్రోచ్ అవ్వచ్చు కదా. ఇది మానేసి ఊరికే గగ్గోలు పెట్టడం వలన ఎస్ఐఆర్ని మేము జరగనివ్వం, మేము ఆపేస్తాం, అగ్నిగుండం చేస్తాం, లేకపోతే ఇంకేదో చేస్తాం అంటే దానివల్ల ప్రయోజనం లేదు. మమతా బెనర్జీ గారు కానీ, స్టాలిన్ కానీ, మిగతా వాళ్ళందరూ కూడా, పినరయి విజయన్ కానీ, వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చట్టానికి అతీతులు ఎవరు కాదు, రాజ్యాంగ సంస్థల్ని గౌరవించాల్సింది. ఎస్, మరి ఈ అంశానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? ఎందుకు ఈ రాజకీయ పార్టీలన్నీ ఎస్ఐఆర్ సార్ అంటే భయపడుతున్నారు, ఆమడ దూరం పరిగెడుతున్నాయి? కామెంట్స్లో పెట్టండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.